హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఈవేళ ఏకాదశి తిథి, గీతా జయంతి అండి. మార్గశిర శుద్ధ మోక్షద ఏకాదశి. ఒక గ్రంథానికి పుట్టినరోజు చేయటం అన్నది బహుశా సనాతన ధర్మంలో భగవద్గీతకు తప్ప వేరే ఏ గ్రంథానికి కూడా పుట్టినరోజు చేయరండి. ఈ భగవద్గీత పట్ల ఉన్న భక్తిని ఇవాళ మనం భగవద్గీత గీతా జయంతిగా మనం చాటుకుంటాము. భగవద్గీతలో బోధించే ప్రశాంత జీవన రహస్యం ఇదే అండి. భగవద్గీత యుద్ధభూమిలో శ్రీకృష్ణ భగవానుని అర్జునునికి మధ్య జరిగిన సంభాషణ అయితే దానికి అసలైన సందేశం కేవలం యుద్ధం గురించే కాదు, ప్రతిరోజు వివేకవంతంగా ఎలా జీవించాలో తెలియచేయడం దాని అత్యంత ప్రధానమైన బోధన. నిష్కామ కర్మ గురించి ఉంది. ఫలితాలపై ధ్యాస ఉంచకుండా మీ శక్తి మేరకు కృషి చేయటం. గొప్ప భారతీయ ఆధ్యాత్మిక గురువైన పరమహంస యోగానంద కోరికలు లేకుండా కర్మలను నిర్వర్తించడం యోగంలో ఒక ముఖ్యమైన అంశమని చెప్పారు. గీతాభాష్యంలో శ్రీకృష్ణుని సందేశం ఒక అర్థం కాని తత్వశాస్త్రం కాదని, గృహస్థునికైనా ఒక సంస్థకు అధిపతికైనా లేక ఒక దైవాన్వేషకునికైనా ఇది ఒక ఆచరణాత్మకమైన మార్గదర్శి అని ఆయన వివరించారు. భగవద్గీతలోని 2వ అధ్యాయం 47వ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా బోధించాడు. కర్మలు చేయటమందు మాత్రమే నీకు అధికారం కలదు, వాటి ఫలితములందు ఎన్నడూ లేదు. నీ కర్మ ఫలములకు సృష్టికర్తవు నీవని భావించకు. అట్లని నిష్క్రియ పట్ల నీకు అనురక్తి కలగనీయకు. దీని అర్థం ఏమిటంటే, అది మీ ఉద్యోగమైనా, మీ కుటుంబాన్ని పోషించడమైనా, లేదా ఏదైనా బాధ్యత అయినా మీ కర్తవ్యాన్ని నిర్వర్తించండి. కానీ ప్రతిఫలం గురించి, గుర్తింపు గురించి నిరంతరం ఆందోళన చెందుతూ ఉండకండి. నాకేమీ లభిస్తుంది అనే ఆందోళన ఒత్తిడిని మాత్రమే తెస్తుంది. మీరు ఫలితంపై కాకుండా కర్మపైనే దృష్టి సారించినప్పుడు స్వేచ్ఛ లభిస్తుంది. అదే సమయంలో సరళమైన మాటల్లో చెప్పాలంటే మీరు చేసే ప్రతి పనిని భగవంతునికి అంకితం చేయండి. ఈ విధంగా జీవించడం అంటే ప్రపంచము నుంచి విరమించుకోవడం కాదు. అశాంతికారకమైన కోరికలు లేకుండా, అహంకారం లేకుండా, ఆపేక్ష, తీవ్రమైన చింత లేకుండా ప్రతి కర్మను ఆయనకు ఒక సమర్పణగా నిర్వర్తించడం. ప్రశాంతమైన జీవితానికి ఇది ఏకైక మార్గం. ఒకానొకప్పుడు యుధిష్ఠిర మహారాజు భగవానుని మార్గశిర ఏకాదశి గురించి, దానికి గల వేరొక నామము గురించి మహాత్ములకు మరియు వ్రత ఫలితమును అడుగగా శ్రీకృష్ణుడు యుధిష్ఠిర మహారాజునకు ఇట్లు చెప్పెను. ఓయి ధర్మజ, ఈ ఏకాదశి సర్వపాప వినాశిని. ఈ రోజున ఉపవాసం ఉండి ప్రాతకాలమున శ్రీకృష్ణునికి